వైజ్ మీరు సమాధానం ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మీ దగ్గర ఏమైనా లోపం ఉందా? మేడం అడిగిన దానికి సమాధానం ఇవ్వాలి కదా మీరు.
లోపం లేదు మేడం.
సరే, దానికి.
ఇప్పుడు ఒకటే క్వశ్చన్ అడిగాను సార్ మిమ్మల్ని. 28 డివిజన్ ఉంది అధ్యక్ష. 28, 29 డివిజన్లో ఉదయ్ అనే ఎలక్ట్రికల్ అతను మాత్రమే ఆ బల్బులు వేయాలి, లేదంటే ఆ స్ట్రీట్ లైట్లు చూసుకోవాలి అని చెప్పి అక్కడ ఉన్న ఏఈ గారు చెప్తా ఉంటారు. అతను ఉదయ్ అనే వ్యక్తి అసలు రెస్పాండ్ అవ్వడు. కానీ అవన్నీ కూడా శివారు ప్రాంతాలు, వాటిల్లో లైట్లు ఉండవు. అక్కడ గంజా కానివ్వండి, అసాంఘిక కార్యకలాపాలు కానీ విపరీతంగా జరుగుతుంటాయి. నేను మీకు గత కౌన్సిల్లో లిస్ట్ రాసి ఇచ్చాను అధ్యక్ష. దాదాపుగా ఒక 10-15 ఏరియాల లిస్ట్ రాసి ఇచ్చాను. ఇప్పటికీ కూడా ఒక 2-3 ఏరియాలు మినహా ఇప్పటికీ కూడా 10 నుంచి 12 దాకా ఏరియాల్లోకి లైట్లు రాలేదు, అవసరార్థం లైట్లు రాలేదు. రిపేర్లు చేసుకొని వాడుకోవడమే తప్ప ఇంతవరకు లైట్లు రాలేదు అధ్యక్ష.
భీష్మించి కూర్చుంటే అప్పుడు మాత్రమే టౌన్ ప్లానింగ్ విభాగం వెళ్ళి వాళ్ళంతా వాళ్ళు తీసుకున్నారు.
అధ్యక్ష, ఒక ప్లేస్ చూపించకుండా ఒక వెండింగ్ జోన్ ఇప్పుడే గౌరవ్ అలా కాదు, అలా కాదు.
ఇది సత్యం. ఒకటికి 10 సార్లు చెప్పిన తర్వాత ఆల్టర్నేటివ్ కూడా ఒక నిమిషం, ఆల్టర్నేటివ్ కూడా చూపించిన తర్వాత వాళ్ళు ఎక్కడైతే టర్న్అప్ కావడం.